శ్రీ గురుభ్యో నమః. రాములు వారి కళ్యాణం చూడటం ఎంతో అదృష్టం అండి. కళ్యాణం చూడటం ఒక ఎత్తైతే కళ్యాణం జరిపించే వాళ్ళకి రెట్టింపు అదృష్టము, అంతకంటే అదృష్టం మరొకటి ఉంద ఉండదండి. నిజంగా చెప్పాలంటే ఆడపిల్లల కన్నా తల్లిదండ్రులు వచ్చిన అదృష్టము ఎంతో మీకు తెలుసా? ఎంతో కొండంత ఎత్తు ఇసుక రేణువును వేస్తే అందులో ఒక్కొక్కటి తీసి లెక్కిస్తే మనం అన్ని యుగాల పాటు మనం స్వర్గలోకంలో ఉంటామటండి. అంతటి అదృష్టము ఆడపిల్లని కన్నా తల్లిదండ్రులకి దక్కితే అదే సీతారాముల వారి కళ్యాణం చే జరిపించిన వాళ్ళకి ఇంకెంత అదృష్టం ఉంటుందో చెప్పండి. ఇంతకంటే అదృష్టమైనటువంటిది ఏమిటో తెలుసా అండి? రామ నామ సంకీర్తన శ్రీరామకోటి రాయటం అండి. ఎందుచేతనంటారా? రామకోటి మనం రాస్తున్నప్పుడు రామ శ్రీరామ అని మనం రాసేలోపు మళ్ళీ ఒక మూడు మార్లు శ్రీరామ అని ఉచ్చరిస్తామండి. అంటే కోటి రాయాలనుకున్నాం కానీ మనం భగవంతుడు మన చేత నాలుగు కోట్ల సార్లు నామస్మరణ జపం చేపిస్తున్నారు. మనం ఖాళీగా కూర్చొని నామస్మరణ జపం చేయగలమండి? చేయలేము. కానీ భగవంతుడు ఒక్క చిన్న మూడు అక్షరాలతోటి మన జీవితాన్ని ముక్తిదాయకంగా మారుస్తున్నాడండి. ఇది మనందరం తెలుసుకోవాల్సిందే. ఒక్క మారు రాస్తే మూడు మార్లు రామా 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 అంటాం కదండి. ఎంత ముక్తిని కలిగిస్తుందో కదండి. కోటి సార్లు రాయలేకపోయినా కానీ లక్ష సార్లు రాసినా కానీ మూడు లక్షల సార్లు నాలుగు లక్షల సార్లు మనం నామజపం చేయగలమండి. అందుచేతనండి రామనామస్మరణ ఎంతో ముక్తిదాయకమండి. రామనామము మనల్ని మన జీవితాల్ని ఎంతో ఆనందంగా మారుస్తుంది. ఎంతో తెలియని ఆధ్యాత్మిక చింతనలోకి తీసుకెళ్లే మార్గం రామనామస్మరణేనండి. అయితే ఈ రామనామస్మరణ ప్రతి ఒక్కరూ చేయండి. ఇక రాసేవారు చాలా జాగ్రత్తగా ఉండవలసింది. చిన్నపిల్లలకి అందకుండా వాళ్ళు చింపేయకుండా జాగ్రత్తగా పెట్టుకోండి. ప్రతిరోజు ఆ ధూపాన్ని అంటే హారతినివ్వండి ఆ రామ కీర్తనకి. మీరు ఇలాగే కనీసం ఒక లక్ష సార్లు రాసి ఉంటే గనక మీరు భద్రాచలంలో చక్కగా వాటిని ఆ స్వామివారికి అర్పించుకోండి. అలా అర్పించినందుకు మీకు ఎంతో సంతోషం, మీకు ముక్తి కలుగుతాయి. ఇలా కాకుండా నేను ఈ మధ్య ఒక గుంటూరు వెళ్ళానండి. ఆ గుంటూరులోని ఒక స్వామివారిని కలవటానికి ఆ స్వామివారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉపాసకులు ఆయన. ఆయనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పిలిస్తే పలికే దైవం. అయితే ఆయన కోసము మరొక వీడియోలో చెప్పుకుందాము. అక్కడే నేను చూశాను, గుంటూరులో రామ నామ క్షేత్రం అనే ఒక క్షేత్రం ఉందండి. ఆ క్షేత్రంలోని ఎవరైతే ఈ రామకోటి రాస్తారో వారందరూ కూడా అక్కడికి ఇస్తే ఆ క్షేత్రంలోని ఆయన ఒక చక్కగా ఒక రూమ్లో మొత్తం పెట్టి దానికి ప్రతిరోజు నీరాజనాలు అవి ఇవ్వటం జరుగుతుందండి. చక్కగా మీ రామకోటి ప్రతిరోజు మీరు రాసిన రామకోటికి నీరాజనాలు అందుకునే అదృష్టం కూడా కలుగుతుందండి. ఎంతో ఆనందం. ఇలాంటి ఒక చెప్పాలంటే ఎంతో ఆనందాన్ని కలిగించే ఒక బ్యాంక్ లాగా కట్టారనుకోండి, ఇంకా అదే అనిపిస్తుంది మనకి. ఎందుకంటే ఇది నిజంగా మనకి ఆస్తులు సంపాదించినవి మన వెనకాతలు వస్తాయో లేదో తెలియదు కానండి, ఈ రామకోటి అనే ఆస్తి మన జీవితాన్ని ఉద్ధరించేదండి. దీనికి ప్రతిరోజు నీరాజనాలు ఇవ్వటం కూడా మన ఇంట్లో ఎంత ముఖ్యమో, తర్వాత కూడా నిజంగా నీరాజనాలు ఇచ్చే మహానుభావులు కూడా ఈ ప్రపంచంలో ఉన్నందుకు మనం గర్వించాలి. అలాంటి చోటు కూడా మీరు ఇచ్చుకోవచ్చండి. అయితే మొదలు పెట్టలేని వారు ఎవరన్నా ఉంటే ఈ రోజు నుంచే మొదలు పెట్టండి. ప్రతిరోజు మంచిది ఆ పరమాత్ముడు కోసము. జై శ్రీరామ్.